Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ICSE Syllabus Telugu గద్య కదంబంలో సీతాన్వేషణ పాఠం నుండి పేరా ఇచ్చి ప్రశ్న జవాబులు రాయడం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ క్రింది వచనాలను చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. అష్టదిక్కులకు వానర సేవలు కదులుతున్న సమయంలో సుగ్రీవుడు అనంత శక్తిమంతుడైన హనుమంతుని తన సన్నిధికి చేరదీసి, హనుమంత, నీకు సాధ్యం కానిదేదీ లేదు. నీవు చేయలేని సాహసం ఈ ధరామండలంపై నేను రామునికిచ్చిన మాటను నిలబెట్టడం నీపైనే ఆధారపడి ఉంది. ఈ బాధ్యతను నీవు స్వీకరించి తీరాలి అని విజ్ఞాపన చేశాడు. ఇప్పుడు ఈ పేరా నుండి ఇచ్చిన ప్రశ్నలు వాటికి జవాబులు తెలుసుకుందాం. ఈ క్రింది పదాలకు అర్థాలు రాయండి. అష్టదిక్కులు, సన్నిధికి, ధర, స్వీకరించి, విజ్ఞాపన. అష్టదిక్కులు అంటే ఎనిమిది దిక్కులు. సన్నిధికి దగ్గరకు, ధర అవని, స్వీకరించి తీసుకుని, విజ్ఞాపన విన్నపం. ఈ క్రింది పదాలకు పర్యాయ పదాలు రాయండి. వానరులు, సన్నిధి, ధర. వానరులు అంటే కోతులు, మర్కటాలు. సన్నిధి అంటే సమీపం, దగ్గర. ధర ఇలా, అవని. వానర సేనలు కదులుతున్న సమయంలో వానర సేనలు ఎక్కడికి ఎందుకు కదులుతున్నాయి? వానర సేనలు అష్టదిక్కులకు కదులుతున్నారు. అనంత శక్తిమంతుడైన హనుమంతుని సన్నిధికి చేరారు. సుగ్రీవుడు హనుమంతునితో ఏమన్నాడు? సుగ్రీవుడు హనుమంతునితో, హనుమంత, నీకు సాధ్యం కానిదేదీ లేదని అన్నాడు. మాటను నిలబెట్టడం నీపైనే ఆధారపడి ఉంది. ఈ మాటలు ఎవరు ఎవరితో అన్నారు? సుగ్రీవుడు హనుమంతునితో అన్నాడు. సీతను తీసుకువచ్చి రాముని మాటను నిలబెట్టమని చెప్పే సందర్భంలో అన్నాడు. రెండవ పేర. ప్రియమైన మారుతి, ఇది నా ఆనవాలు. ఈ ఉంగరమే సీతకు నిన్ను దూతగా ఎరుకపరుస్తుంది. సీతను కనుగొనగలవని నీ ఒక్కడిపైనే నాకు ఆశలున్నాయి. నన్ను హతాశుణ్ణి చెయ్యకు అంటూ ఉద్రేక స్పందనమైన ఆ చేతులను వత్తాడు. దీని నుండి ప్రశ్నలు.
క్రింది పదాలకు అర్థాలు రాయండి. ఆనవాలు, దూత, ఎరుకపరచు, హతాశుడు, స్పందన. ఆనవాలు అంటే గుర్తు, దూత రాయబారి, ఎరుకపరచు తెలియజేయు, హతాశుడు ఆశ కోల్పోయినవాడు, స్పందన కదలిక. క్రింది పదాలకు పర్యాయ పదాలు రాయండి. మారుతి, దూత, ఆనవాలు. మారుతి అంటే వాయువు, పవనం, గాలి. దూత రాయబారి, వార్తావహుడు. ఆనవాలు అంటే గుర్తు, ఎరుక. నన్ను హతాశుణ్ణి చేయకు. ఈ మాటలు ఎవరు ఎవరితో అన్నారు? సందర్భం తెలపండి. శ్రీరాముడు హనుమంతునితో అన్నాడు. ఆంజనేయుని చూచి రామునిలో వచ్చిన స్పందన ఎటువంటిది? ఆంజనేయుని చూచి రామునిలో వచ్చిన స్పందన ఉద్రేకపూరితమైనది. రాముడు ఆంజనేయునితో ఏమన్నాడు? మారుతి, ఇది నా ఆనవాలు. ఈ ఉంగరమే సీతకు నిన్ను నా దూతగా ఎరుకపరుస్తుంది. నీ ఒక్కడిపైనే నా ఆశలున్నాయని అన్నాడు. మూడవ పేర. ఒక్కసారిగా రాముని రెండు కళ్ళ నుండి వేడి కన్నీటి బిందువులు హనుమంతుని హస్తములపై రాలాయి. అతని గుండె నీరైంది. ఒక కన్నీటి తరంగం అతని హృదయం నుండి పెల్లుబుక్కింది. రామా అంటూ రాముని కాళ్లపై పడ్డాడు వాయుపుత్రుని రాముడు. తక్షణం లేవనెత్తి గాఢంగా కౌగిలించుకున్నాడు. సీతమ్మ జాడ కోసం ఆంజనేయుడు శిరస్సును కూడా సమర్పించగలడు. రామా అనగానే రాముడు మరొక్కమారు హృదయ స్పందనతో హనుమంతుని నుదురు చుంబించాడు. దీని నుండి వచ్చే ప్రశ్నలు. క్రింది పదాలకు అర్థాలు రాయండి. హస్తములు, తరంగం, తక్షణం, శిరస్సు, చుంబించు. హస్తములు అంటే చేతులు, తరంగం అల, తక్షణం వెంటనే, శిరస్సు తల, చుంబించు ముద్దు పెట్టుకును. క్రింది పదాలకు పర్యాయ పదాలు రాయండి. హస్తము, తరంగం, శిరస్సు, నుదురు.
హస్తము అంటే కరము, చేయి. తరంగం అల, కెరటం. శిరస్సు శిల, మస్తకము. నుదురు లలాటం, ఫాలం. రామా అంటూ ఆయన కాళ్లపై పడ్డాడు. ఎవరు? ఎందుకు? రాముని కాళ్లపై పడింది వాయుపుత్రుడు. ఒక్కసారిగా రాముని రెండు కళ్ళ నుండి వేడి కన్నీటి బిందువులు హనుమంతుని హస్తములపై రాలినందుకు. అతని గుండె నీరైంది. ఎవరి గుండె? ఎందుకు? రాముని గుండె నీరైంది. సీతమ్మ జాడ కోసం ఆంజనేయుడు శిరస్సును కూడా సమర్పించగలడని. ఆంజనేయుడు శిరస్సును కూడా లెక్క చేయడు. ఈ మాటలు ఏ సందర్భంలో చెప్పినవి? సీతమ్మ జాడను తెలుసుకునే సందర్భంలో చెప్పినవి. ఇప్పుడు నాలుగవ పేర. రాముడు ఆనందంతో తన అమృతహస్తాన్నెత్తి విజయీభవ అని దండును ఆశీర్వదించాడు. రాముని ఆశీర్వచనంతో ఆత్మబలం అధికమైన వానర సైన్యం నాలుగు దిక్కులకు కదిలిపోయింది. విపరీతమైన పట్టుదలతో ఎవరిదా విజయం అన్న పోటీలతో ఆ సేనలు ముందు కురికాయి. వాటి పాదధూళికి సూర్యుడు అస్తమించినట్లయింది. దీని నుండి వచ్చే ప్రశ్నలు: క్రింది పదాలకు అర్థాలు రాయండి. పాదధూళి, అస్తమించు, దండు. పాదధూళి అంటే కాళ్లతో రేగిన దుమ్ము. అస్తమించు ప్రొద్దు వాలిపోవు. దండు సైన్యం. క్రింది పదాలకు పర్యాయ పదాలు రాయండి. దిశ, ధూళి, సూర్యుడు. దిశ అంటే దిక్కు, ఆశ. ధూళి అంటే దుమ్ము, సన్నని మట్టి. సూర్యుడు భాస్కరుడు, ప్రభాకరుడు. సూర్యుడు అస్తమించినట్లయింది. ఎందుకు? వానర సైన్యం ముందుకు కదలడంతో వాటి పాదధూళికి సూర్యుడు అస్తమించినట్లయింది. సూర్యుడు అస్తమించినట్లయింది ఎందుకు? వానర సైన్యం ముందుకు కదలడంతో వాటి పాదధూళికి సూర్యుడు అస్తమించినట్లయింది. వానర సైన్యం ఎట్లా కదిలిపోయింది? వానర సైన్యం విపరీతమైన పట్టుదలతో ఎవరిది విజయం అన్న పోటీలతో కదిలిపోయింది.
రాముడు దండును ఎందుకు, ఏమని ఆశీర్వదించాడు? రాముడు ఆనందంతో ఆత్మబలం గల వానర సైన్యాన్ని చూసి విజయీభవ అని ఆశీర్వదించాడు. ఐదవ పేర. ప్రభు, నదీ నదాలు, జనపదాలు, కారడవులు అన్నీ గాలించాం, కానీ జానకి జాడ దొరకలేదు. ఇక దక్షిణాభిముఖుడై వెళ్ళిన ఆంజనేయునికి మాత్రం జానకి జాడ సాధ్యం కావాలి. అదీగాక జానకి నెత్తుకుపోయిన రాక్షసుడు దక్షిణాభిముఖంగానే కదా పయనించాడు అన్నారు. దీని నుండి వచ్చిన ప్రశ్నలు: క్రింది పదాలకు అర్థాలు రాయండి. జనపదం, కారడవులు, గాలించు, పయనం. జనపదం అంటే పల్లె ప్రజలు, కారడవులు దట్టమైన అడవులు, కారడవులు దట్టమైన అడవులు, గాలించు వెతుకు, పయనం ప్రయాణం. క్రింది పదాలకు పర్యాయ పదాలు రాయండి. రాక్షసుడు, జాడ, ముఖము. రాక్షసుడు అంటే పర్యాయ పదాలు అసురుడు, దానవుడు. జాడ. తిరిగి వచ్చిన సైన్యం నాయకులు సుగ్రీవునితో ఏమన్నారు? నదీనదాలు, జనపదాలు, కారడవులు గాలించాం, కానీ సీతజాడ తెలియలేదు. జానకిని ఎత్తుకుపోయిన రాక్షసుడు దక్షిణాభిముఖంగానే పయనించాడు అన్నారు. వానర సైన్యం సీత కోసం ఎక్కడెక్కడ వెతికామన్నారు? నదీ నదాలు, జనపదాలు, కారడవులు వెతికామని అన్నారు. తిరిగి వచ్చిందెవరు? ఎప్పుడు, ఎందుకు వచ్చారు? వానర సైన్యం. తిరిగి వచ్చింది వానర సైన్యం. జానకి జాడ తెలుసుకోవడానికి వచ్చారు.
ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.